హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు ఒక హెల్దీ స్నాక్ చిక్కి ఏ విధంగా తయారు చేసుకోవచ్చో చూపిస్తానండి. రెగ్యులర్గా అయితే మనము పల్లీలు నువ్వులతో కలిపి చిక్కి చేస్తూ ఉంటాం కదా. ఒకసారి ఇలాగా డ్రై నట్స్ అలాగే డ్రై సీడ్స్ తోటి ఈ చిక్కి చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే అంతకంటే ముఖ్యంగా హెల్త్కి అయితే చాలా మంచిదండి. రెగ్యులర్గా అయితే పిల్లలు ఈ డ్రై నట్స్ తినాలన్నా సీడ్స్ తినాలన్నా ఇష్టపడరు కదా, పిల్లలైనా పెద్దలైనా. అలాంటప్పుడు ఒకసారి ఇలాగ బెల్లంతో కలిపి ఇలా చిక్కి చేసి చూడండి, చాలా బాగుంటుందండి. ఇది రోజుకు ఒక చిన్న ముక్క తింటే చాలండి, ఆ రోజు కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ కూడా బాడీకి చక్కగా అందుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే మీరు కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ తోటి ఈ హెల్తీ స్నాక్ని కూడా షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా ఈ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దీనికోసం ఫస్ట్ ముందుగా అడుగు మందంగా ఉండే ఒక గిన్నె కానీ కడాయి కానీ స్టవ్ మీద పెట్టేసి అందులోకి ఒక హాఫ్ కప్పు వరకు ఇక్కడ చూపిస్తున్నాను కదండి సన్ఫ్లవర్ సీడ్స్ ఒక హాఫ్ కప్పు వేసుకోండి. ఈ సీడ్స్ జనరల్గా కొంచెము చప్పగా ఉంటాయి కదండి, పిల్లలు ఇష్టపడరు కదా. సో ఇలాగా చిక్కీ రూపంలో చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. మరొక హాఫ్ కప్పు వరకు పంప్కిన్ సీడ్స్ వేసుకోండి. ఒక హాఫ్ కప్పు సన్ఫ్లవర్ సీడ్స్, ఒక హాఫ్ కప్పు పంప్కిన్ సీడ్స్. వీటిని నిదానంగా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ సన్ఫ్లవర్ సీడ్స్ అలాగే ఈ పంప్కిన్ సీడ్స్లో ముఖ్యంగా మనకి విటమిన్ ఈ అనేది ఎక్కువగా ఉంటుందండి. సో బాడీకి కావాల్సిన యాంటీ ఆక్సిడెంట్స్ అని న్యూట్రిషన్ వాల్యూస్ అన్నీ కూడా పుష్కలంగా అందుతాయి. అలాగే డయాబెటిక్ పేషెంట్స్కి అయితే ఆ షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచుతుందండి. అలాగే మనకి ఇమ్యూనిటీ సిస్టమ్ కూడా చక్కగా బూస్ట్ అవడానికి హెల్ప్ అవుతుంది. అలాగే వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి కానివ్వండి, బోన్స్ స్ట్రాంగ్గా ఉండాలన్నా కూడా చాలా బాగా హెల్ప్ అవుతాయండి. ఈ రెండూ కూడా రోజుకు చిన్న ముక్క తింటే చాలండి. దీంతో చేసిన ఈ చిక్కి చాలా మనకి ఎనర్జీ వస్తుంది. వీటిని ఈ విధంగా ఫ్రై చేసుకొని కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసండి. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలోకి ఒక హాఫ్ కప్పు వరకు కాజు వేసుకోండి, జీడిపప్పు, అలాగే ఒక హాఫ్ కప్పు వరకు ఆల్మండ్స్ బాదం పప్పులు వేసుకోవాలి. వీటిని అయితే ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, హాఫ్కి కట్ చేసుకొని వేసుకోండి. వీటిని కూడా నిదానంగా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో ఒక హాఫ్ మినిట్ ముందు ఈ విధంగా ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు వేసుకోండి. నువ్వులు కూడా మనకి ఈ శీతాకాలం అయితే బాడీ కొంచెం హీట్గా ఉండటానికి హెల్ప్ అవుతాయండి. వీటిని కూడా ఈ విధంగా ఫ్రై చేసుకోండి. అలాగే మనకి కాజు బాదంలో కూడా చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. మనకి బ్లడ్ ఇంప్రూవ్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అలాగే కొలెస్ట్రాల్ లెవెల్స్ని కూడా చక్కగా తగ్గించేస్తుంది ఇవి.
వీటిని కూడా ఇలాగ వేయించుకున్న తర్వాత వీటిని కూడా అదే ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేయండి. ఇప్పుడు అదే కడాయిలోకి ఒక కప్పు వరకు బెల్లం వేసుకోండి. మనము నట్స్ కానీ సీడ్స్ కానీ ఒక టూ కప్స్ వరకు తీసుకున్నాం కదండి. టూ కప్స్కి ఒక వన్ కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఎక్కువ స్వీట్నెస్ లేకుండా చాలా బాగుంటుంది. ఒక కప్పు బెల్లం వేసుకుని అందులోకి జస్ట్ ఒక్క పావు కప్పు వరకు వాటర్ వేసుకోండి. ఎక్కువ వాటర్ వేసుకోవద్దండి. ఎక్కువ వాటర్ వేసుకుంటే మనకి పాకం రావడానికి కూడా చాలా ఎక్కువ టైం పడుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లం మొత్తాన్ని కూడా కరిగించుకోవాలి. ఈలోపు వేరొక ఒక ప్లేట్ తీసుకోండి, స్టీల్ ప్లేటు. అందులోకి ఒక స్పూన్ వరకు ఈ విధంగా నెయ్యి వేసుకొని చక్కగా నెయ్యి మొత్తాన్ని కూడా ప్లేట్ మొత్తాన్ని కూడా అంటే ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోండి. అలాగే మనం ఆ చిక్కీని కొంచెం ఇలాగ ఫ్లాట్ చేసుకోవడానికి గాను ఏదైనా గ్లాస్ కానివ్వండి, ఏదైనా గిన్నె కానీ తీసుకొని అడుగు వైపు కూడా కొంచెం నెయ్యి రాసేసుకొని పక్కన పెట్టేయండి. ఇప్పుడు మనకి బెల్లం బాగా కరిగిన తర్వాత ఒక ఫిల్టర్ తీసేసుకొని, టీ ఫిల్టర్ తీసేసుకుని ఈ విధంగా ఫిల్టర్ చేసుకోండి. మనకి బెల్లంలో ఎక్కువ కొంచెం డస్ట్ అది ఎక్కువ వస్తుందండి. అలాగే మనం తయారు చేసుకుంటున్నాం కదా పాకం బట్టే కడాయి కూడా ఉంది కదా, దాన్ని కూడా ఒకసారి వాటర్ తోటి క్లీన్ చేసేసుకొని అప్పుడు పాకం వేసేసుకోండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చూపిస్తున్నానండి. జనరల్గా పాకాన్ని అయితే ఈ విధంగా చెక్ చేసుకుంటారు. ఏదైనా ప్లేట్ కానీ లేదా బౌల్ కానీ తీసుకుని అందులో ఒక వాటర్ వేసేసుకొని ఆ కరిగిన పాకాన్ని ఈ విధంగా ఒక రెండు మూడు చుక్కల వరకు ఈ విధంగా డ్రాప్స్ వేసేసుకొని ఇలా చూస్తే మనకి పాకం అనేది అర్థమవుతుందండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా పాకం ఎంత లూజ్గా ఉందో, అంటే ఇది బాగా లేత పాకం అండి. సో మనకి ఈ చిక్కీకి అయితే ముదురు పాకం కావాలి. ఇప్పుడు ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే పాకం మాడిపోతూ ఉంటుంది. అది కూడా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ మళ్ళీ ఒక ఐదారు నిమిషాల తర్వాత నేను చూపిస్తున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా మనకి వాటర్లో వేయంగానే ముద్దగా వచ్చింది. అలాగే మీకు నేను ఇక్కడ సౌండ్ వినిపిస్తాను చూడండి. ఇలాగ టంగ్ టంగ్ అని సౌండ్ రావాలి. అప్పుడు మనకి పాకం కరెక్ట్గా వచ్చినట్లు, అంటే ముదురు పాకం వచ్చినట్లు. అలా ముదురు పాకం వచ్చినప్పుడు ఈ విధంగా మనం వేయించి పెట్టుకున్నాం కదా నట్స్, సీడ్స్, వాటన్నిటిని కూడా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ విధంగా బాగా కలిపి పెట్టేసుకోండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా పాకం చక్కగా ఎలా వచ్చింది, ఇలాగ తీగలు తీగలుగా రావాలి పాకం అనేది. చూస్తున్నారు కదా, ఆ విధంగా వస్తే మనకి పాకం కరెక్ట్గా వచ్చినట్లు. నెక్స్ట్ మనం ఆ కలుపుకున్న మిశ్రమం మొత్తాన్ని కూడా మనము నెయ్యి రాసి పెట్టుకున్నాం కదండి, ఆ ప్లేట్లోకి వేసేసుకోండి. వేసేసుకొని ఈ విధంగా ఏదైనా గ్లాస్ కానీ ఏదైనా ఫ్లాట్గా ఉండే గిన్నె కానీ తీసుకొని ఇలాగ ప్రెస్ చేసుకోండి. మనకి ఈవెన్గా ఫ్లాట్గా వచ్చేస్తుంది. ఎడ్జెస్ అన్నిటిని కూడా ఈ విధంగా సెట్ చేసేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్లాట్గా వచ్చేంత వరకు ఇలా అడ్జస్ట్ చేసేసుకొని కొంచెం మనకి ఒక వన్ మినిట్ అలా కొంచెం పచ్చిగా ఉన్నప్పుడే ఇలాగ నైఫ్ తోటి మీకు కావాల్సిన సైజులో ఈ విధంగా నైఫ్ తోటి ఇలాగా ఘాట్లు పెట్టేసుకోండి.
ఇది కంప్లీట్గా చల్లారాలండి. మనకి చల్లారితే ఈజీగా వచ్చేస్తుంది, అస్సలు అంటుకోదండి ప్లేట్కి అయితే. నెయ్యి కూడా రాసాం కదా, ప్లేట్కి అస్సలు అంటుకోదు. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత ఈజీగా లేచి వచ్చేస్తుందో, ఇలా చక్కగా ఊడిపోతుందండి. మనం ఆల్రెడీ మనము నైఫ్ తోటి ఇలా కట్ చేసుకున్నాం కాబట్టి పీసెస్ అన్నీ కూడా చక్కగా వచ్చేస్తాయి. ట్రై చేయండి ఈ రెసిపీని అయితే. హెల్త్ కూడా చాలా మంచిదండి. పిల్లలకి రోజుకు ఒకటి పెట్టి చూడండి, snacks బాక్స్లో ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ తోటి ఈ వీడియోని షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.